అర్థమైందా? ఓ ముస్లిం అమ్మాయి ముస్లింలా ఉన్నప్పుడు, ఓ క్రిస్టియన్ అమ్మాయి క్రిస్టియన్లా ఉన్నప్పుడు, ఓ హిందూ అమ్మాయి హిందూలా ఉండక్కర్లేదా? నీ స్వేచ్ఛ, నీ దిక్మాల స్వేచ్ఛ దేనికి? ఉద్యోగం చేయడం మంచిదే, కానీ నాకు జీతం వస్తుంది, నాకు డబ్బులు వస్తాయి, నీ లెక్కలేదు అని వాడిని వదిలేస్తారు. ఆ తర్వాత ఎవడో తగులుతాడు, వాడు ఫ్రిడ్జ్లో 36 ముక్కలు చేసేస్తాడు. అయిపోయింది మహాలక్ష్మి. శ్రద్ధకి శ్రద్ధం పెట్టేసాడు. ఆ ఢిల్లీలో గల్లీ గల్లీకి ఒక ముక్క వదిలేశాడు. ఖచ్చితంగా రాముల వారితో అడవి తీసుకెళ్ళమని అడిగింది ఎవరు? సీతాదేవి. ఆయన వద్దు, అక్కడ ఎండ ఉంటుంది, బండ్లు ఉంటాయి, పాములు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, ఎన్నో చెప్పాడు. ఎందుకని ఆవిడ కష్టపడలేదు. అసూర్యం పశ్యతి అంటారు. అంటే ఏమిటి? ఎండ కన్ను ఎరిగిని తల్లి కదా. రాముడు రావద్దు రావద్దు అన్నాడు. సీతాదేవి కోపం వచ్చేమని తెలుసా? మా నాన్నగారు పొరపాటున పురుష రూపంలో ఉన్న స్త్రీకి ఇచ్చి పెళ్లి చేశారు నన్ను. ఎవరిని అనొచ్చా? అనొచ్చా అనకూడదా? వాళ్ళ ఆయన ఆవిడంటే నీకేంటమ్మా నీకు? చాగంటి గారు అన్నారు ఇలాగా. వాళ్ళ ఆయన అంటది, మాకు ఎప్పుడు చెప్పండి కాఫీయా టీయా అనాలంటి, అప్పుడప్పుడు సెటైర్లు కూడా వేయాలి కదా, ప్రేమ అంటే అదే కదా. సో అలా సీతాదేవి అలా ఎందుకందంటే, ఈ అయోధ్యలో సుఖపడ్డం కాదు నాకు ముఖ్యం, నువ్వెక్కడుంటే అక్కడే నాకు అయోధ్య. భార్య ఎలా ఉండాలో సీతాదేవి చూపించింది. అర్థమైందా? పూర్వం మొగుడు తిన్నాక భార్య తినేవారు. తర్వాత ఇప్పుడు సీరియల్ వచ్చిన తర్వాత సీరియస్ అక్కడ పెట్టాను అన్నీ తినండి అంటారు. ఇప్పుడు ఇంకా అప్డేటెడ్ వెర్షన్, నేను జొమాటోలో తెప్పించుకున్నాను టమాటా బాతు, నువ్వు స్విగ్గీలో తెప్పించుకో ఏపీకి బాతు అంటారు. అచ్చా, మన గరికపాటి వారు అంటారుగా ఏమని, మా అమ్మాయి ఏదైనా సరే మీరు వచ్చే లోపల ఆర్డర్ ఇచ్చేద్ది, ఇక వంట చేయడం ప్రోగ్రాంలే. అప్పుడు ఎప్పుడో నెల క్రితం వండిని వేడిగా పెడితే తినేటివే. నా మధ్య ఎవడో కర్రీలో జర్రి వచ్చిందంట. మరి ఏమనుకుంటున్నావు? వాళ్ళు పాపం వారి శరీరంలో అన్ని రంధ్రాల్లోంచి వచ్చే శ్వేత జలాలు అవి వేసి వండుతుంటారు. మనమేమో ఆహా ఏమి రుచి, తినరా చెమట రుచి అనుకుని పాడేస్తుంటారు. అందుకని ప్రపంచంలో the most fortunate ఎవడని అడిగాడు ధర్మరాజుని యక్ష ప్రశ్నలో. ఏం చెప్పాడు? ఎవడంటే ఎవడు చేసుకుంటాడో ఆడు. ఎందుకని నీకు ఎలా కావాలో అలా చేసుకుంటావు, అవునే కదా. మా అన్న కొడుకు అన్నాడు, బాబాయ్ రసంలో కూడా జీడిపప్పులు వేస్తారా? నేను అలా వండుతాను. అదవుతుందా? ఒక్కొక్కరు మనం తప్పనప్పుడు ఏదో కథ వేరే, కానీ మనం ఖచ్చితంగా ఆహారం స్వీకరించినప్పుడు చెప్పండి దైవార్పితం.
సత్వగుణాహారం,
సత్వగుణాహారం,
శాకాహారం,
శాకాహారం,
న్యాయార్జితం.
న్యాయార్జితం.
అంటే ఆహారం మన లోపలికి వెళ్ళాలంటే ఈ లక్షణాలు ఉండాలి. కొంతమంది తెలివితేటలతో కన్నప్ప పెట్టాడుగా మేము ఎందుకు పెట్టకూడదు అంటాడు. ఏంటి మేకల కోళ్ళు, మరి కన్నప్ప కళ్ళు పెరికాడు, నువ్వేం పెరుగుతావురా? పైన ఐబ్రోస్ కూడా పెరగవు కదా. కన్నప్ప కళ్ళు పెరికిచ్చే నువ్వు ఇస్తావా? కాబట్టి మనం ఎప్పుడు పోలిక పోల్చుకోకూడదు, పోలిక పోల్చుకోకూడదు పెద్దవాళ్ళు. నాన్న చదవండి, వినండి, రోజు మంత్ర జపం చేయండి. ఈ జీవితం ఉన్నంతసేపు లోపల కూడా ఆనందంగా ఉండండి, బయట ఆరోగ్యంగా ఉండండి. నాన్న హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా స్వస్తి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
నాన్న వెళ్తాం నాన్న, అందరికీ అన్నీ వచ్చినాయి కదా.